ఆక్వా ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఈ రీల్ ఎంతో ఉపయోగపడుతుంది. నమస్తే కోనసీమ. ఆక్వా ఫార్మింగ్ కోసం క్వాలిటీ ఏరేటర్స్ మనకి ఎక్కడ దొరుకుతాయని ఒక రైతుని అడిగితే ఆయన నాకు చెప్పిన పేరు ఆర్డీస్ ఏరేటర్స్. ఇక వెంటనే మేము హైదరాబాద్ బయలుదేరాం. హైదరాబాద్ దగ్గర మేడ్చల్ డిస్ట్రిక్ట్ లో తుప్రాన్ అనే విలేజ్ లో ఆర్డీస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రన్ చేస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు ఇండియా వైడ్ గా సేల్స్ చేస్తూనే ఉంటారు. ఏరేటర్స్ తయారీలో ఆర్డీస్ ఏరేటర్స్ ఒక బ్రాండ్ ఇమేజ్ ని సాధించింది. క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదు. ఫార్మర్స్ లో ప్రైస్, లో క్వాలిటీ ఏరేటర్స్ వల్ల పడుతున్న బాధలు చూసి మనసులో పెట్టుకుని ఆర్డీస్ వాళ్ళు నైలాన్ గేర్ బాక్స్ ని మార్కెట్ లోకి దింపారు. దీని వల్ల రస్ట్ పట్టదు, ఎక్కువ కాలం మన్నుతాయి, కన్సిస్టెంట్ పెర్ఫార్మెన్స్ తో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, పవర్ సేవింగ్ అవుతుంది. 3 ఇయర్స్ వారంటీతో ఇస్తున్నారు. 2 HP Motors కూడా చాలా పవర్ సేవింగ్ తో పాటు హై పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. ఆక్వా సాగులో నీటిని ఆక్సిజనేట్ చేయడంలో ఆర్డీస్ ఏరేటర్స్ ఎంతో బాగా పనిచేస్తున్నాయి. High oxygen transfer rate, high end precision machines తో, ఆటోమేటెడ్ టెక్నాలజీతో ఈ ప్రొడక్ట్స్ అన్ని క్వాలిటీగా తయారవుతున్నాయి. ప్రతి ప్రొడక్ట్ ని మల్టీ లెవెల్ టెస్టింగ్ చేసి 100% క్వాలిటీతో మనకి అందిస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటంటే laser welding. Laser welding technology వల్ల ప్రతి ఫ్రేమ్ చాలా ఖచ్చితంగా, బలంగా, మన్నికగా ఉంటుంది. సాధారణ వెల్డింగ్ పద్ధతుల కంటే లేజర్ వెల్డింగ్ ఇచ్చే అవుట్పుట్ చాలా క్లీన్ గా ఉంటుంది. రిలయన్స్ వర్జిన్ HDPE, PPCP material తో ఫ్లోట్స్, వీల్స్ తయారవుతున్నాయి. వీల్స్ మీద వారంటీ కోసం ఇలా లేజర్ ప్రింట్ తో కోడ్ ఇస్తున్నారు. ఆటోమేటిక్ స్టార్టర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీళ్ళు వాటర్ ప్లాంట్స్ కూడా తయారు చేస్తారు. ఆర్డీస్ ఎన్విరో సొల్యూషన్స్ ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీతో, బెస్ట్ క్వాలిటీతో ఇవన్నీ తయారు చేస్తున్నారు. మొత్తానికి నాకు ఒక మంచి ఇండస్ట్రియల్ విజిట్ అయింది. వీళ్ళకి అమలాపురం, భీమవరంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ చేయండి.